Hi friends, welcome to my channel. ఈరోజు మా చెల్లి స్విమ్మింగ్ చేస్తుంది. మా డాడీ కూడా పక్కన ఉన్నాడు. అదిగోండి అదిగోండి నేను అక్కడ స్విమ్ చేస్తున్న ట్యూబ్ లేకుండా. అక్కడ మేము చాలా బాగా ఎంజాయ్ చేసాం. మా చెల్లి భయం లేకుండా దూకుతుంది. మా డా మా డాడీ మా చెల్లికి ఎలా చేయాలో చెప్తున్నాడు. ఇంకా నేనైతే కొట్టుకుంటూ పోతున్నా.
Chiki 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 chum chum chiki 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 chum chiki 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 chum chum chiki chiki chum chiki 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 chum chum chiki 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 chum chiki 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 chum chum chiki chiki chum. ఆకాశం తన రెక్కలతో నన్ను కప్పుతూ ఉంటే భూలోకం నన్ను నిద్రపుచ్చాలి. జాబిల్లి తన వెన్నెలతో నన్ను నిద్రలేపి రే అంతా తెగ అల్లరి చెయ్యాలి. ఏవేవో కొన్ని కలలు ఉన్నాయి, అవి రేపో మాపో నిజమవ్వాలి. గుండెల్లో కొన్ని ఊహలు ఉన్నాయి, అవి లోకంలో నా చీకటినంతా తరిమేయాలి. ఆకాశం తన రెక్కలతో నన్ను కప్పుతూ ఉంటే భూలోకం నన్ను నిద్రపుచ్చాలి. జాబిల్లి తన వెన్నెలతో నన్ను నిద్రలేపి రే అంతా తెగ అల్లరి చెయ్యాలి. చికి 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 చం చం చికి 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 చం చికి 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 చం చం చికి చికి చం.
Chiki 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 chum chum chiki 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 chum chiki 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 chum chum chiki chiki chum. Dum chakum ta chakum dum chakum ta dum chakum ta chakum dum chakum ta.
ఆరారో అని ఈ గాలి నాకే జోలలు పాడాలి. ఏలేలో అని గోదారి నాతో ఊసులు ఆడాలి. ఇంద్రధనస్సుని ఊయలగా నేను మలచాలి. తారలని నాకు హారము కావాలి. మబ్బు నుండి జారు జల్లులలో నేను తడవాలి. చందమామ నాకు చందనమవ్వాలి. రంగులతో కళ్ళపై చల్లాలి. ఆ రంగుల నుండి లాలించే ఒక రాగం పుట్టాలి. ఆకాశం తన రెక్కలతో నన్ను కప్పుతూ ఉంటే భూలోకం నన్ను నిద్రపుచ్చాలి. హాయ్.
Chum chiki chiki chum. Dum chakun ta chakun dum chakun ta dum chakun ta chakun dum chakun ta.
నా వాడు ఎక్కడున్నా సరే రారా చల్లే నన్ను చేరుకోవాలి. నా తోడుంటూ ఎన్నడైనా సరే పసిపాపల్లే నన్ను చూసుకోవాలి. అమ్మలోన ఉన్న కమ్మదనం వెన్నలోన కలిపి నాకు ముద్దు ముద్దు గోరు ముద్దలు పెట్టాలి.
Chiki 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 chum.
ప్రేమలోన ఉన్న తీయదనం ప్రేమతోటి తెలిపి చిన్న తప్పు చేస్తే నన్ను తీయక తిట్టాలి.
Chiki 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 chum.
ఏనాడు నా నీడే ఉండాలి, ఆ నీడను చూసి ఓటమిలన్నీ పారిపోవాలి. హే ఆకాశం తన రెక్కలతో నన్ను కప్పుతూ ఉంటే భూలోకం నన్ను నిద్రపుచ్చాలి. జాబిల్లి తన వెన్నెలతో నన్ను నిద్రలేపి రే అంతా తెగ అల్లరి చెయ్యాలి.